Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో మహాశివరాత్రి సందర్భంగా శివునికి ఎంతో ఇష్టమైన గోధుమ పిండి హల్వా చేస్తున్నానండి. చాలా ప్రాంతాలలో శివరాత్రి రోజున ఈ ప్రసాదాన్ని చేసి ఆ పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ప్రసాదాన్ని చేయడం చాలా సులభమండి. దీన్ని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. దీనిలో రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్ లేదా హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పాకాన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. తీగ పాకం అలాంటివేమీ అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగి పాకంలా తయారైతే చాలండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఈ పాకాన్ని ఫిల్టర్ చేసి ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వలన బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. హల్వా ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. దీనిలో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత పది జీడిపప్పులు, పది కిస్మిస్లు వేసుకోవాలి. వీటిని గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. జీడిపప్పులు తీయగా మిగిలి ఉన్న అదే నేతిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఈ పిండిని మనం గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పిండిని మనం ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. పిండి ఉండలు కట్టకుండా పొడి పొడిగా కలుపుకోవాలండి. పిండిని కలిపేటప్పుడు గరిటెతో ప్రెస్ చేస్తూ కలపాలి. ఇలా కలపడం వలన పిండిలో ఉండలవి లేకుండా అవుతుందండి. ఫైనల్గా మనం ఈ పిండిని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కలర్ మారుతుందండి. వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న పాకాన్ని దీనిలో వేసుకోవాలి. పాకం వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. హల్వా చాలా ఫాస్ట్గా చిక్కబడుతుందండి. గరిటతో కలుపుతూనే ఉండాలి. గరిటతో ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. అలా కలిపితేనే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. హల్వా ఇలా దగ్గరగా అయిన తర్వాత మళ్ళీ దీనిలో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. మనం వేసిన నెయ్యి అంతా హల్వా పూర్తిగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుతూనే ఉండాలండి. హల్వా పూర్తిగా నెయ్యిని అబ్జర్వ్ చేసుకుందండి. ఇప్పుడు మనం పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. హల్వాని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి.
ఫైనల్గా ఈ హల్వాలో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. ఈ శివరాత్రికి ఈ ప్రసాదాన్ని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.